திட்டகாரங்களாய் ஐக்கியதா பதிலே திட்டகாரங்களாய் ஐக்கியதா பதிலே திட்டகாரங்களாய் ஐக்கியதா பதிலே ஆடிஷன் காரங்களாய் ஐக்கிய அரேல நல்லா சாண்டிங் ஆர்டர் சுவதுரா ஏபிசிபி ஏபிசி கரோ திட்டகாரங்களாய் ஐக்கியதா பதிலே திட்டகாரங்களாய் ஐக்கியதா వరంగల్లోని విష్ణుప్రియ గార్డెన్స్లో ఈ కార్మికులు ఎవరైతే ఉన్నారో అన్మాన్ డిస్ట్రిబ్యూషన్ వర్కర్సే కానీ తర్వాత ఆర్టిజన్ వర్కర్స్ తర్వాత మన విద్యుత్ సంస్థలో ఉన్న పర్మనెంట్ ఎంప్లాయీ యొక్క ఈపిఎఫ్ టు జీపీఎఫ్ ఈ సమస్యలపైన పదహారో తారీఖు విష్ణుప్రియ గార్డెన్ వరంగల్లో మహా సంజీవ రెడ్డి గారి ఆధ్వర్యంలో శ్రీధర్ గారి ఆధ్వర్యంలో జరిగే సమావేశానికి చలో వరంగల్ అనే పోస్టర్ను విడుదల చేయడం మరి ఈ సందర్భంగా వచ్చిన మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ క్లిష్ట సమయంలో యాజమాన్యాలే కానీ ప్రభుత్వమే కానీ ఎంత కార్మికుల యొక్క కార్మికుల యొక్క చట్టాలను కార్మికుల హక్కులను కాలరాస్తున్న సందర్భంలో మరియు యాజమాన్యమే గవర్నమెంటే కావచ్చు ఇలా ఏ క్షణంలో ఎట్లాంటి ఏంటిది ఎట్లాంటి స్ట్రైక్లు కానీ ఎట్లాంటి ధర్నాలు చేయవద్దన్న కఠిన నిర్ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఇలా త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ వే వేటిని లెక్క చేయకుండా ఇలా ధైర్యంగా దమ్ము ఉన్న యూనియన్ త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ ఇవన్నీ పక్కన పెట్టి ఇలా పెద్ద ఎత్తున పదహారో తారీఖు నాడు పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ఈ కార్మికులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము మరి అదేవిధంగా చాలా సమస్యలు ఉన్నాయి మరి ఏదైతే టీటఫే కావచ్చు టీటఫ్ నుండి దాదాపుగా కొన్ని యూనియన్లు వెళ్ళిపోవడం జరిగింది మరి ఆర్టిజన్ కార్మికుల పైన వాళ్ళకు ఉన్న చిత్తశుద్ధి ఏదో మనం గుర్తించవచ్చు ఇంతకుముందు ఈ టీటఫ్ను సంజీవ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనము శ్రీధర్ గారు అన్ని యూనియన్లను తిరిగి తిరిగి ఆ టీటఫ్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ టీటఫ్ వలన మనం ఎన్నో సమస్యలను సాధించుకున్నాం ఏదైతే టూ థౌజండ్ లెవెన్ బ్యాచ్ రెగ్యులరేషన్ కావచ్చు తర్వాత అనేక సమస్యలను ఈ డిస్టిక్ వైఫరిఫికేషన్ కావచ్చు కొత్త పోస్టుల శాంక్షనే కావచ్చు ఇవన్నీ మనం టీటఫ్ ద్వారా సాధించుకోవడం జరిగింది ఆ టీటఫ్ ఏర్పాటు చేయడం అనేది ఆ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో శ్రీధర్ గారికి దక్కుతుంది ఆ టీటఫ్ ఏర్పాటు చేయడం అనేది మరి ఆ టీటఫ్ ఉన్నప్పుడు కూడా కేవలం ఒక ఎలక్షన్ అనే మాటను తెరపైకి తెచ్చి ఆ టీటఫ్ను విడ విడదీశారు గవర్నమెంటు మరి అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళా తిరిగి టీటఫ్ను ఏర్పాటు చేస్తే మరి ప్రభుత్వము ఆ టీటఫ్ను నిర్వీర్యం చేసి ఇలా కొన్ని యూనియన్లు వాళ్ళ స్వార్థం కొరకు కొన్ని యూనియన్లు టీటఫ్లకి వెళ్ళిపోవడం జరిగింది అయినా కానీ మనము ఈ ఆర్టిజన్ సమస్యలే కావచ్చు అన్ని సమస్యలను టీటప్ లేనప్పటికీ కూడా మిగతా ఈ నెల ఎంబడ వేసుకొని ఈ సమస్యలన్నిటికీ మీద పోరాడడం చేస్తున్నాము మరి ఈ సమస్యలన్నీ సాధించుకునే వరకు మనం విరమించేది లేదు దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమానికి రేపటి కార్యక్రమానికి ఆర్టీజన్ అందరూ రావాల్సిందిగా మనం చేస్తూ ముగిస్తున్నాను జై హింద్ జై తైటోల్స్